హలో హాయ్ ఫ్రెండ్స్, అయితే నిన్న నేను ప్లేన్ దోశ మసాలా దోశ వేసేటప్పుడు రికార్డింగ్ కట్ అయిపోయిందండి. ఇప్పుడు కూడా నేను ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేసి డైరెక్ట్ ఆఫ్ అయిపోతుంది. అయితే నేను వేయలేదు, చూపించలేదు కాబట్టి ఈరోజు మళ్ళీ చూపిస్తున్నానండి. నేను ముందుగా కడాయి పెట్టేసుకున్నానండి. కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసి పోపు దినుసులు వేసాను. ఆవాలు, జీలకర్ర, ఓమా, కలంజి వేసి ఆనియన్స్ని వేసానండి. ఇందులో ఉప్పు కూడా వేసాను. ఇది కొంచెం ఫ్రై అయిందండి. క్యారెట్ని ఇలా తురుముకున్నానండి. కడిగేసి దీని పొట్టు తీసేసి ఇలా తురుముకొని పెట్టుకున్నాను. క్యారెట్ తురుము వేస్తున్నాను ఇప్పుడు నేను ఇందులో. నేను 2 ఆలుగడ్డల్ని ఉడకపెట్టుకున్నానండి. ఇప్పుడు వీటి పొట్టు తీసేసి చిన్న చిన్నగా కట్ చేసుకుంటాను. చట్నీ వచ్చేసి వేడి చేస్తున్నానండి. చట్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను, వేడి చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి బ్యాటర్ అండి. బ్యాటర్ పులవదండి నా దగ్గర, నేను పులవనివ్వదు, నాకు అలా ఇష్టం ఉండదు. అయితే ఫ్రిడ్జ్లో నేను పెట్టేశానండి. బ్యాటర్ డైరెక్ట్ మిక్సీ చేసి డైరెక్ట్ వేసాను. నేను వేసాక కొంచెం ఇంత మిగిలింది. నేను ఒక 2 డేస్ కోసం చేశానండి, స్కూల్ ఉంటుంది కదా అని చెప్పేసి పిల్లలకు టిఫిన్లోకి. అయితే బ్యాటర్ ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసాను. చల్లగా ఉంది కదా, కొంచెం రూమ్ టెంపరేచర్ రావాలని బయట పెట్టేశాను. ఇందులో ఇప్పుడు ఉప్పు కారాన్ని యాడ్ చేస్తానండి. కరివేపాకును వేస్తున్నాను.
ఇందులో అయితే కారం, క్యారెట్ వచ్చేసి స్వీట్గా ఉన్న తీసుకోకండి, చప్పగా ఉన్నది మాత్రమే వేయండి. స్వీట్గా ఉంటే మొత్తం స్వీట్ స్వీట్గా అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఆలుగడ్డను వేసేస్తున్నాను అండి. ఇలా బాగా కలుపుకొని మ్యాష్ చేసేసుకోవాలి.
ఇక్కడ కారం, ఉప్పు, కారం కొద్దిగా తక్కువ పడిందండి, వేసేసుకుంటున్నాను మళ్ళీ. ఆలుగడ్డల్ని ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి, ఎందుకంటే స్మాషర్ మరీ అంత గట్టిగా ఏమి ఉండదండి. జస్ట్ ఇలా స్మాష్ చేయడానికి మాత్రమే వాడుకోవాలి.
ఓకే, నేను స్మాష్ చేయడం చూపించట్లేదు, ఎందుకంటే నిన్న చేసి చూపించాను, స్కూల్ టైం అవుతుంది. ఇప్పుడు ఇందులో నేను ప్లేన్ దోశలు వేస్తానండి. ఆ ప్లేన్ దోశలు అయ్యేలోపు నేను స్మాష్ చేసుకుంటాను. బ్యాటర్ ఇలా ప్రతిసారి కలుపుతూ దోశల్ని వేయాలి. ఇది ఇంకా కొంచెం ఇదిగా ఉంది కాబట్టి ఇందులో వాటర్ వేసుకుంటున్నాను అండి.
దోశ వేసేటప్పుడు నేనైతే దీన్ని యూజ్ చేస్తానండి. ఇది వచ్చేసి ఈ గరిటె వచ్చేసి దోశ స్పెషల్ దోశల కోసం మాత్రమే తీసుకుని దీంతో ఒకటి వేసి నాకు ఇలాంటి పెద్ద దోశ వచ్చేస్తుంది. మీరు ఇలాంటిది కొనుక్కుంటే నా రావాలంటే వేసేసుకోండి, లేదా మీరు కొంతమందికి కటోరాతోటి ఇలా సపరేట్గా వేసే అలవాటు ఉంటుంది, అలా వేయడానికి వచ్చేవాళ్ళు వేసేసుకోండి. అండ్ దోశని వేసేసి తొందరగా రౌండ్ షేప్ తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే దోశ వేడిగా ఉంటుంది, పెనం వేడిగా ఉంటుంది కాబట్టి దోశ పట్టేసుకుంటుంది. ఫస్ట్ వేయగానే రౌండ్గా తిప్పేసుకుంటూనే ఉండాలండి, ఓకేనా. ఇది చూసారా ఈ సైడ్స్ ఎలా వదిలిపెడుతుందో పెనం. నాన్ స్టిక్ తీసుకుంటే చాలా బెటర్ అండి. చూసారా నా దోశ ఎలా వచ్చిందో, మాషాల్లా బాగా వచ్చింది కదా. ఇది వచ్చేసి ప్లెయిన్ దోశ. ఈ 4 దోశస్ వేసేసి తర్వాత నేను మసాలా దోశ వేస్తాను. నా దోశ బ్యాటర్ వచ్చేసి ఫ్రిడ్జ్లో ఉంది కాబట్టి నేను ఇది చల్లగా ఉంటుంది కాబట్టి నేను సిమ్లో పెట్టట్లేదండి. అదే పెనం ఎక్కువ వేడైపోతే నార్మల్ టెంపరేచర్లో మనం అప్పటికప్పుడే రుబ్బి వేసుకుంటాం కదా, ఇది నార్మల్ టెంపరేచర్లో ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే దోశ వేసేటప్పుడు పొయ్యిని సిమ్లో పెట్టేసేయాలి. దోశ ఫుల్ ఇలా వేసాక పొయ్యి వచ్చేసి ఫుల్లో పెట్టాలన్నమాట. ఓకే, ఇలా సిమ్లో ఫుల్లో పెడుతూ ఉండాలి. లేదంటే అప్పుడప్పుడు వాటర్ చల్లేస్తే దీని వేడి అనేది అంత ఎక్కువగా ఉండదన్నమాట. అయితే ఎక్కువ శాతం అంటుకునే ఛాన్సెస్ ఏమైనా ఉంటే ఏం చేస్తారంటే అప్పుడప్పుడు కొంచెం వాటర్ చల్లేయండి. చల్లేసి క్లాత్తో తుడిసేసి వేయండి, ఎందుకంటే కూల్ హీట్ కొంచెం తగ్గుతుంది కదా, కొంచెం కూల్ అవుతుంది, అప్పుడు దోశ బాగా వస్తుంది అన్నమాట. మనం క్రిస్పీగా కావాలనుకుంటే క్రిస్పీగా వేసుకోవచ్చు, లేదా కూల్గా ఏమంటారు కొంచెం మెత్తగా కావాలనుకుంటే మెత్తగా వేసుకోవచ్చు. నా దోశ వచ్చేసి చూసారా క్రంచీగా అస్సలు ఉండదండి, ఫోల్డ్ క్లాత్ లాగా మొత్తం ఫోల్డ్ అయిపోతూ ఉంటుంది, మెత్తగా ఉంటుంది అనమాట. క్రిస్పీగా కావాలనుకుంటే కొంచెం ఇట్లా కాల్చుకుంటే సరిపోతుంది.
చూసారు ఎంత పల్చగా ఉందో. ఓకే, ప్లేన్ దోశలు అయిపోయాయి కానీ నెక్స్ట్ మసాలా దోశ వేద్దామండి. అప్పటి వరకు నేను స్మాష్ చేసుకొని మళ్ళీ రికార్డ్ చేస్తాను. ఓకే, ఇది ఆఫ్ చేయాలంటేనే భయం అవుతుంది, మళ్ళీ ఎక్కడ పోయి మర్చిపోతానేమోనని. ఇప్పుడు వచ్చేసి మసాలా దోశ వేద్దామండి. నేను ఇది మొత్తం స్మాష్ చేసి పెట్టేసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఇందులో జస్ట్ నేను ఇలా తీసుకొని అయితే వేయట్లేదండి ఆయిల్. జస్ట్ ఇలా చెంచాని డిప్ చేసి, డిప్ చేసిన ఆయిల్ మాత్రం లైట్గా ఇలా వేస్తున్నాను. ఇలా తీసుకొని ఇలా వేయట్లేదు, జస్ట్ ఇలా చెంచాకున్న ఆయిల్ని మాత్రమే ఇలా 1-1 డ్రాప్ వేస్తున్నాను. ఓకే, ఇప్పుడు బ్యాటర్ని తీసుకొని కొంచెం ఇలా స్ప్రెడ్ చేయాలి. మీరు ఆలుగడ్డల్ని ఎంత ఏమంటారు, ఎంత మెత్తగా ఉడకబెడితే అంత మంచిగా స్మాష్ అవుతుందండి. నేను కొద్దిగా ఇది అవ్వలేదని అందుకే కొంచెం పొయ్యి మీద పెట్టేసి వేడి చేసి ఆలుగడ్డ ఊరికే మగ్గుతుంది కానీ తొందరలో తీసేసాను అనమాట. మగ్గిందైనా మనం స్మాష్ చేయాలంటే చేతికి కొంచెం పని ఎక్కువ పడుతుంది అనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని ఇలా టర్న్ చేయాలి. అండ్ దీన్ని వచ్చేసి ఇలా. ఓకే, మన మసాలా దోశ రెడీ అయిపోయిందండి. అండ్ మసాలా దోశని నేను సపరేట్ ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందో చూసి చెప్పండి. మీరు ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇలాంటి అన్ని ప్రోటీన్స్ కలిపిన పప్పులని అండ్ క్యారెట్ అవన్నీ అందులో మసాలాలు వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి రెసిపీని ట్రై చేయండి. అండ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాలో ఇంకా మోటివేషన్ పెరుగుతుందండి. మీ నెట్ బ్యాలెన్స్ ఏం అయిపోదు. వీడియో చూస్తే ఎలాగో అవుతుంది. ఒక లైక్ చేయడం వల్ల మీకు వచ్చే నష్టం ఏదీ లేదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఇదే బ్యాటర్లో మనం ఏమంటారు రవ్వను వేసుకొని, నేను ఉప్మా కూడా ఇలాగే చేశానండి, అన్ని పప్పుల్ని వేసి. ఆ రెసిపీ మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను మీకు చేసి చూపిస్తాను. అండ్ దీంట్లోనూ ఉప్మా రవ్వ కలిపేసి కూడా ఈ బ్యాటర్లోనే రవ్వ కలిపేసుకొని కొంచెం ఏమంటారు రవ్వ ఏమంటారు నానిన తర్వాత బ్యాటర్ని వేసి చేసుకున్న అది కూడా బాగానే ఉంటుందండి. నేను సపరేట్గా ఏమంటారు మల్టీ ఇలాగే పప్పుల్ని వేసి కూడా చేస్తాను. ఆ రెసిపీ కావాలనుకుంటే మీరు నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ఇంకా నేను వీడియోస్ చేయాలంటే మాకు టైం వేస్ట్ కదండి. టైం వేస్ట్ అని ఏం కాదు, మాకు బెనిఫిట్ మీకు కూడా బెనిఫిటే. ఏదో మనం చేసి నలుగురు మెచ్చుకుంటే ఆ తృప్తి వేరుంటుందండి. మన యొక్క టాలెంట్ని 10 మంది చూపించుకున్నట్టు ఉంటుంది.
క్యారెట్ని తుడిమి పెట్టుకున్నాను, వేయడం మర్చిపోయానండి. జస్ట్ ప్లెయిన్, ఇలా ప్లెయిన్ దోశ కూడా తింటారు మా పిల్లలు. ఉల్లిగడ్డ, క్యారెట్, ఉప్పు కారం వేసి ఇలా చల్లినా బాగానే ఉంటుంది. ఓకే, ఇది friends masala dosa and plain dosa video మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అండ్ ఇలా డిలే లేటుగా వేసినందుకు సారీ అండి. Thanks అండి నన్ను వీడియోస్ని వాచ్ చేస్తున్నందుకు. ఇది కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. ఇంట్లో మీరు ట్రై చేయండి, మీకు అందరికీ రెసిపీ నచ్చుతుంది. ఓకే, మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా friends, thanks for the watching my videos.